పగడాల గారి గురించి ఎలాంటి ముద్ర వేశారంటే, హైదరాబాద్ నుంచి ఎక్కడ రాజమండ్రి సమీపం వచ్చేదాకా ఈ దారి పొడుగున మంచినీళ్ళు తాగాల, అన్నం తినలా, ఓన్లీ మందే తాగుతున్నాడు. అది కూడా ఏందనుకున్నావు, రమ్ము, జిన్ను, ఏమండి బడ్వైజర్ బీరు, మళ్ళీ నీళ్లు కూడా లేవు, వాటర్ బాటిల్ కూడా లేదు, డబ్బాలు డబ్బాలు కొనుక్కోవటం. నాలుగోసారి వచ్చి అక్కడ పడి బైక్ పైకి లేచి నీట్గా గురిగా ఎక్కడ బ్యాలెన్స్ మిస్ కాకుండా స్ట్రైట్గా వచ్చి ఆయన మీద ఒక దుప్పటి కప్పినట్టు కప్పేసుకుంది బైకు. పాయింట్ గాల సైలెన్సర్ వల్ల లోపల కాలు కాలింది. ఆశ్చర్యక్రియ, దైవజనుడు కదా అంతే. ఏమండి, హెల్మెట్ గేమ్ గాల లోపల తల పగిలింది, దైవజనుడు కూడా అంతే అంతే. అర్థమైందా? బాడీలో ఎక్కడా దెబ్బ లేదు, ఓన్లీ పెదాలు మాత్రమే చీలాయి. దైవజనుడు కదా స్పెషల్గా దెబ్బలు అంతే, అట్లుంటాయి. మందు తాగడు, మంచినీళ్ళు తాగడు, అన్నం తినడు, బారికి మందు తాగుతానే వస్తాడు. దైవజనుడు కదా, నీళ్లతో అవసరం లేదు. ఎంత కరడు కట్టినా త్రాగుబోతుగా చిత్రీకరించారంటే తల దేనికి వేసి కొట్టుకోవాలో అర్థం కావట్లా. అందులో ఆయన ఎందుకు వస్తున్నాడు? డేట్స్ ఇచ్చాడు, వాక్యం చెప్పడానికి వస్తున్నాడు. దారి పొడవునా తాగుతానే వస్తున్నాడు. ఫుల్గా మందేసుకొని బలిపీఠం మీద ప్రభునందు ప్రియులారా అంటాడనమాట. ఏమన్నా న్యాయం? యేసు ప్రభుకి ఎలాగ అన్యాయపు తీర్పు జరిగిందో ఈరోజు దైవ జనులకు కూడా అన్యాయపు తీర్పులే జరుగుతున్నాయి. క్రైస్తవులకు అన్యాయపు తీర్పే జరిగిస్తుంది ఈ సమాజం. దేవుని బిడ్డలకు అన్యాయమే జరుగుతుందండి. ఎందుకంటే చెయ్యెత్తి దెబ్బ కొట్టరు, నోరెత్తి దూషించరు, గొర్రెల్లాగా విలవిలలాడతారు, గిలగిలలాడతారు తప్ప ఏ విధమైన దుర్మార్గాలకు పాల్పడరు. క్రైస్తవులు శాంతి కాముకులు కాబట్టి ఇలాంటి జడ్జిమెంట్లు, ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. పోలీసు వారు అద్భుతమైన ఇన్వెస్టిగేషన్, ఆశ్చర్యకరమైన ఇన్వెస్టిగేషన్ బయలుపరిచారు. గౌరవ పోలీసు వారు, ఎస్పీ స్థాయి, ఐజీ స్థాయి అధికారులు. ఎంత ఆశ్చర్యం అంటే, వాళ్ళు విడుదల చేసినటువంటి వీడియోస్లోనే, వాళ్ళు విడుదల చేసిన వీడియోస్లోనే, అంటే బహుశా వాళ్ళకి సరిగ్గా 1-2 సార్లు మాట్లాడుకోలేదేమో అనిపించింది నాకు. మాట్లాడేటప్పుడు అరే మనం మాట్లాడేది రికార్డ్ అవుతుంది, అథెంటిక్గా ఉంటుంది, ఇది మనం జాగ్రత్తగా మాట్లాడాలని అనుకోలే బహుశా. ఎస్పీ గారు అంటాడు, స్పాట్లో మా ఏఎస్ఐ గారు ఒక ఆయన చూసి మనుషులు ఎవరో ఆయనకి చెప్తే ఆయన మాకు సమాచారం అందిస్తే మేము స్పాట్లోకి పోయాం అంటారు ఎస్పీ గారు. మళ్ళీ తర్వాత ఐజీ గారు మాట్లాడుతూ 112కి ఫోన్ వచ్చింది, అప్పుడు మేము ఆడికి పోయి అంతా చూసామని వారు చెప్తారు. ఎస్పీ గారేమో ఏఎస్ఐ గారి ద్వారా మేము వెళ్ళామంటారు, ఐజీ గారేమో 112కి ఫోన్ వచ్చింది అందుకని వెళ్ళామంటారు. 8:30కు ఒకరు చెప్పారు, 8:45కి ఒకరు చెప్పారు. సరే వదిలేద్దాం. ఎస్పీ గారు ఇచ్చిన దానిలోనేమో బైకు వెంట ఒక కారు ఒక పెద్ద ట్రక్ ఫాలో అయిద్ది. ఐజీ గారు ఇచ్చిన దానిలోనేమో బైక్ వెంట 4 కార్లు ఫాలో అవుతాయి. ట్రక్ ఎట్లా వేసిపోయిందో అర్థం కాల 30 సెకండ్లలో. దేవునికి స్తోత్రం. జస్ట్ ఆ వీడియోకి ఆ ఫుటేజీకి ఈ ఫుటేజీకి జస్ట్ 30 సెకండ్లే తేడా. అందులోనేమో కారు ట్రక్కు కనపడ్డాయి, ఇందులోనేమో 4 కార్లు కనపడ్డాయి, అది కూడా 3 కార్లే కనపడ్డాయి. మరి అది అంతకుముందు మరి సీసీ ఫుటేజీలో ట్రక్కు కనపడింది, ఇందులో కనపడలే, మరి అది ఎటు పోయిందో అర్థం కాల. ఏమండి, ఒకదానికొకటి వ్యతిరేకమైనటువంటి సీసీ కెమెరాస్ అయినా కనపడలా. సరే 2. ఇక మూడవది, సీసీ ఫుటేజీలన్నీ ఓన్లీ బార్ షాపుల్లోనే దొరికినాయి. ఆశ్చర్యం అది. మరి అన్నం తిన్న దగ్గర కానీ, కనీసం ఆ మందు తాగిన దగ్గర కానీ, లేకపోతే మంచినీళ్ళ బాటిల్ కొన్న దగ్గర కానీ 3 గంటల సేపు మధ్యలో ఆయన బ్రేక్ అయిన ప్లేస్ ఒకటి ఉంది. ఆ సీసీ ఫుటేజీలు దొరకల. మళ్ళీ అది సెంటర్, అక్కడ స్తంభం ఉంది, స్తంభానికి సీసీ కెమెరాస్ ఉన్నాయి, అవి ఎందుకనో బయటికి రాలా. తర్వాత ఎక్కడ కనపడ్డా హెల్మెట్ మాస్క్ మాత్రం పర్ఫెక్ట్గా కనపడుతున్నాయి. అంత దూరం జర్నీలో ఒక్కసారి కూడా ఆయన హెల్మెట్ తీయలేదంటే రికార్డ్ బ్రేక్. మరి ఎంత గొప్ప దైవజనుడో చూడండి మీరు. నీళ్లు తాగలేదు, భోజనం చేయలేదు, హెల్మెట్ తీయలేదు. మళ్ళీ చనిపోయేటప్పుడు ఎంత పద్ధతిగా చచ్చిపోయాడంటే, బైక్ అలా పైకి లేచినప్పుడు ఈ మాస్కు కళ్ళజోడు రెండు పక్కన పెట్టి ఇప్పుడు రా అన్నాడు. అప్పుడు వచ్చి బైక్ పడింది.
మళ్ళీ పెదాలు చీలుతాయి కాబట్టి, పెదాలకు డ్యామేజ్ అయింది కాబట్టి మాస్క్ను కళ్ళజోడు రెండు నీట్గా మడత పెట్టి పక్కన పెట్టాడు. ఆ తర్వాత బైకును రమ్మంటే వచ్చి కరెక్ట్గా దుప్పటి కప్పినట్టు పైన కప్పేసింది బైక్, అది కూడా రివర్స్లో. తర్వాత ఆయన పెట్టుకుంది నల్ల హెల్మెట్, బ్లాక్ హెల్మెట్. కానీ ఎస్పీ గారు మాట్లాడుతూ, వీడియోలో ఇప్పుడు కూడా ఉన్నాయి చూడండి, అదిగో చూడండి, అదిగో వైట్ హెల్మెట్, వైట్ హెల్మెట్ అన్నాడు. మరి బ్లాక్ హెల్మెట్ వైట్ ఎప్పుడు మారిందో నాకు అర్థం కాల. మొత్తం వీడియోస్ ఉన్నాయి. పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసి అవుట్ చేసినటువంటి వీడియోస్ని గురించి మాట్లాడుతున్నాను నేను. నేనేమి ఇంకో రకం వేరే నాకేదో నా ఊహ నేను చెప్పట్లా. వాళ్ళు అన్వేషించారు, పరిశీలించారు సైంటిఫిక్గా అన్ని రకాలుగా. మరి పరిశీలించి దాదాపు 20 రోజులు టైం తీసుకొని ఒక అద్భుతమైన స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు దైవజనులు, దారి పొడవున బారు షాపుల్లో మందు కొంటూ తాగుతూ, తాగిన వీడియోలు లేవు, తాగుతూ 3 సార్లు పడి మళ్ళా లేచి 4వ కింద పడి బైక్ మీద వేసుకొని చచ్చిపోయాడు. ఏమండి? కానీ అక్కడ ఉన్నటువంటి క్లూస్ ఉంటాయి.